Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలం ఆనాసాగర్ గ్రామంలో బీజేపీ పార్టీ నుండి పలువురు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. చేరిన వారిలో అడ్డాకుల మండల బీజేపీ పార్టీ మాజీ అధ్యక్షుడు, జిల్లా బీజేపీ పార్టీ మాజీ అధికార ప్రతినిధి రమేష్ తో పాటు కందూరు గ్రామ మాజీ ఉప సర్పంచ్ శంకర్, భూత్పూర్ మండల బీజేపీ పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి, ఆనాసాగర్ గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ, మాజీ సర్పంచ్ గొడుగు ఆంజనేయులు బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
G Ramulu, Pavan, K Shankar, G Venkatesh, P Vishnu, Bukka Raju, Eedaiah,
అంత సైడ్ గాడు మన ఫోటో దిగుదాం అందరం.
Umesh, Raghavender, Rakesh, Anjaneyulu Goud, Anjaneyulu Goud వీళ్ళు చదువుతా ఉండు. Nagaraj Goud, Katavaram Ravi, T Pokal Satish, Ravi Kanveta, Pataram Vijay,
Rakesh Sagar, Rakesh Rakesh
Anjaneyulu Goud, Anjaneyulu Anjaneyulu Goud. వేసుకోండి.
సర్పంచ్
ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంటే
ఉప సర్పంచ్
వి రమేష్, జిల్లా
జై తెలంగాణ.
Welcome back.
శంకర్ డిప్యూటీ సర్పంచ్.
నమస్కారం. ఈరోజు దేవరకద్ర నియోజకవర్గానికి సంబంధించి అడ్డాకల్ మండలానికి సంబంధించి మండల పార్టీ అధ్యక్షుడు, అదేవిధంగా కంగూరు బీజేపీకి సంబంధించి కందూరు గ్రామానికి సంబంధించిన రమేష్ గారు, అదేవిధంగా వారి నాయకత్వంలో దాదాపు వంద మంది బీజేపీకి సంబంధించిన పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా అన్నసారికి సంబంధించి మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ ఆంజనేయులు గారు బీజేపీ నుంచి ఇలా బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారికి పార్టీకి మద్దతుగా నిలబడాలి. ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో ఏదైతే అలవిగాని హామీలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఇచ్చి వచ్చిందో రెండు సంవత్సరాల క్రితం, అవి అమలు కాని తీరును నిశ్చితంగా గమనిస్తున్న ప్రజలు కాబట్టి, కార్యకర్తలు కాబట్టి ఆ పార్టీకి బుద్ధి చెప్పాలంటే అందరం ఒకతాటిపై ఉండాలి. మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం రావాలంటే అందరం కష్టపడాలన్న ఆలోచనతోటి ఇలా వందలాది మంది ఇలా బీఆర్ బీజేపీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఇలా ఒక కందూరు కాదు, ఒక అడ్డాకల్ కాదు, నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కూడా నిజంగా అధికారంలో లేము, నేను ఎమ్మెల్యేగా లేము, అయినా కూడా ప్రతి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇద్దరు ముగ్గురు మేము పోటీ పడతా ఉన్నారు. మాకు రోజు పన్నెండు ఒంటి గంట అవుతా ఉంది అంటే దాన్ని బట్టి అర్థమవుతా ఉంది కార్యకర్తలు ఎంత ఉత్సాహంగా ఉన్నారు, ప్రజల్లో కూడా మార్పు కోరుకుంటా ఉన్నారు. ఈ రెండేళ్ల కాంగ్రెస్ పాలన పని అయిపోయింది. మాటలు చెప్పడం తప్ప, రెండేళ్ల కాలంలో కేసీఆర్ గారిని తిట్టడమే తప్ప ఏ సభకు పోయినా మైకు పట్టుకున్నా ప్రజలకు కూడా అర్థమైపోయింది ఈయన కేసీఆర్ని తిట్టనీకైనా ముఖ్యమంత్రి అయింది తప్ప ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన కానీ ప్రజలకు ఏం చేస్తే సంతోషంగా ఉంటారు అన్నది మాత్రం ఇవాళ వరకు లేదు. అందుకే ఇవాళ వాళ్ళ ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు వాళ్ళ మైండ్లో ఉండిపోయినాయి ప్రజల్లో. కేసీఆర్ గారి ప్రభుత్వం పదేళ్ల కాలంలో ఈ ప్రాంతంలో ఇలా ఒక గౌడదేవపల్లికి బ్రిడ్జి కావచ్చు, చెక్ డ్యామ్ కావచ్చు, కందూరుకు చెక్ డ్యాములు కావచ్చు, ఇలా సంవత్సర సంవత్సరంలో దాదాపు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తొమ్మిది నెలలు కంగు కందూరు వాగు వాడుతూ ఉండే. రెండు రెండు కిలోమీటర్లకు ఒక సస్యశ్యామలంగా సజీవంగా ఒక నదిని సజీవ నదిలాగా దాన్ని కందూరు వాగును తయారు చేసినాం. రెండు రెండు కిలోమీటర్లకు ఒక చెక్ డ్యామ్ కట్టి కృష్ణానది నీళ్ళని తీసుకొచ్చి ఎవరు ఊహించలే కృష్ణానది నీళ్లు కందూరు వాగులు ఎట్లా పడతాయని. ఇలా అది అంతా ముందు చూపుతోటి ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో చేసినాం. చిన్న పొరపాట్లతోటి ప్రభుత్వం పోయింది, చిన్న పొరపాట్లతోటి ఎమ్మెల్యేగా పోయినాం. కానీ రెండేళ్ల కాలంలో కేసీఆర్ గారి లేని లోటు, ప్రభుత్వం లేని లోటు, బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు లేని లోటు ఇలా కండ్లకు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. గ్రామాల్లో పారిశుద్ధ్యం దరిద్రంగా తయారైంది. గ్రామ పంచాయతీలు పట్టించుకునే నాతుడే లేదు. రెండు సంవత్సరాలైంది. ఇవాళ ఎప్పుడో కావాల్సిన ఎన్నికలు ఇవి.
ఇలా రెండు సంవత్సరాల క్రితం జరగాల్సిన ఎన్నికలు ఇలా రెండు సంవత్సరాల తర్వాత జరుగుతూ ఉన్నాయి. ప్రతి విషయంలో ప్రజలను మోసం చేయడమే తప్ప కాంగ్రెస్ పార్టీ ఇవాళ వరకు చేసింది ఏమీ లేదు. ఒక్కటి కూడా ఒక అమలు అమలైన పథకమే లేదు. అందుకే ప్రజలు చాలా కోపంగా ఉన్నారు. రాబోయే కాలంలో బ్రహ్మాండంగా ఈ నియోజకవర్గంలో కానీ తెలంగాణలో కానీ బీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండంగా లోకల్ బాడీ ఎలక్షన్లో గెలవబోతా ఉంది. మరొకసారి ఈ నియోజకవర్గ ప్రజలను కోరుతా ఉన్నాం, ఈ నియోజకవర్గంలోని యువకులను కోరుతున్నాం, ఈ నియోజకవర్గంలోని యువతను కోరుతున్నాం, ఈ నియోజకవర్గంలోని మహిళలను కోరుతున్నాం. మీకు వాళ్ళు కాంగ్రెస్ ఇచ్చిన హామీ అమలు కావాలంటే రెండు వేల ఐదు వందలు ఇవాళ ఈ ఓటు ద్వారా వాళ్ళకు బుద్ధి చెప్పాలి. కాంగ్రెస్ను ఓడిస్తేనే మీ రెండు వేల ఐదు వందలు వస్తుంది. మా అవ్వతాతలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఏదైతే మాయమాటలు చెప్పి మీకు నాలుగు వేలు ఇస్తామని చెప్పిరో ఇవాళ నాలుగు వేలు రావాలంటే మళ్ళీ కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలి. ప్రజలు చైతన్యంగా ఉన్నారు, ప్రజలు ఆలోచన చేస్తా ఉన్నారు. నేను ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే బుద్ధి చెప్తారు అన్నది కాంగ్రెస్కు తెలి తెలిసి రావాలంటే ఈ ఓటు రూపంలో మనం వాళ్ళకు బుద్ధి చెప్పాలి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలి. ఈ మూడేళ్ల కాలంలో ఈ కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలు ఇచ్చి ఏదైతే ప్రజలను మోసం చేసిందో ఆ అమలు కావాలంటే వంద శాతం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు కుర్చీలో కూర్చోవాలి, సర్పంచ్లుగా గెలిపించాలని మరొకసారి నియోజకవర్గంలోని ప్రజలందరినీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.